Hi hello friends, welcome back to my channel it's me Indu vlogs. ఈరోజైతే నేను ఒక మంచి వీడియోతో వచ్చాను. ఏంటంటే మేము ఒక కొత్త బ్యాగ్ తీసుకున్నాము.
మన కొత్త పల్సర్ బండికి పూజ చేపిద్దామని కర్మన్ ఘాట్లో ఉన్నటువంటి హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చాము. సో ఇక్కడ చూస్తుంది మన కర్మన్ ఘాట్ హనుమాన్ టెంపుల్. ఎల్బీ నగర్ నుంచి వెళ్ళి just five point nine kilometres దూరంలోనే ఈ టెంపుల్ ఉంటుంది. మన హైదరాబాద్లోని కర్మన్ ఘాట్ హనుమాన్ టెంపుల్ చాలా ఫేమస్ అండి. మొత్తానికైతే గుడి లోపలికైతే వచ్చాము. ఇక్కడ మనకు కనిపించే దగ్గరనే బైక్ సంబంధించింది అండ్ కార్కి సంబంధించిన పూజలు చేయడానికి సో టోకెన్ అయితే తీసుకున్నాను నేను. ఇక్కడ మనకు పూజకు సంబంధించిన ప్రతి ఒక్క సామాన్స్ అయితే ఇక్కడ ఇస్తారనమాట. అవి తీసుకొని మనం గుడి బయటికి వెళ్తే మనకు అక్కడ పూజారులు ఉంటారు. సో వాళ్ళు చేస్తారు. ఎలా చేస్తారు అంటే చూపిస్తాను చూడండి. మనం గుడి లోపల నుంచి వెళ్ళి తెచ్చుకున్నటువంటి సామాన్లన్నీ ఇక్కడ పూలదండలు ఇవన్నీ తీసుకొని వచ్చిన తర్వాతకి ఇక్కడ బైక్ పార్కింగ్ ఉంటుంది గుడి పక్కనే. సో ఇక్కడ వాళ్ళు ఉంటారు. సో అన్నీ మొత్తం వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు కట్టేస్తారనమాట. పూజకు సంబంధించినటువంటి అన్ని సామాన్లు తీసుకొచ్చి ఇక్కడ పంతులు ఉంటాడండి. సో పంతులకి ఇస్తే మనకి ఇక్కడ పూజకు సంబంధించిన ప్రతి ఒక్కటి చేస్తారు వాళ్ళు. ఇక్కడ మనం చూడొచ్చు, మన బైక్ అయితే అన్ని బొట్లు పెట్టారు. ఇక్కడ ఓం అని రాశారు. సో దండ కూడా వేశారనమాట పంతులు. సో చూస్తున్నారు కదా ఎలా చేస్తున్నారు పూజ.
చిట్టి గిడ పెట్టు.
ఇక్కడ ఈ కర్మన్ ఘాట్లో ఒక ప్రత్యేకత ఏమిటంటే స్వామివారు స్వయంభూ ఇక్కడే వెలిసారని ఒక మంచి నమ్మకంగా చెప్పుకోవచ్చు. హనుమాన్ టెంపుల్ దగ్గర ఈ యొక్క బండ్ల పూజ చేయడం చాలా ఫేమస్ అనమాట. ఈ చుట్టుపక్కల వాళ్ళైతే ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ హనుమాన్ టెంపుల్ కర్మన్ ఘాట్ హనుమాన్ టెంపుల్లో పూజ చేస్తారనమాట. చాలా మంచి జరుగుతుందని ఒక మంచి నమ్మకం అనమాట. సో అన్ని బొట్లు అయితే పెట్టారు, ఓం అని రాశారు, అదేవిధంగా పూలదండ కూడా వేశారనమాట. అలాగే ఇక్కడ పంతులకు మనం ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం టికెట్ తీసుకుంటాం కాబట్టి మనం వీళ్ళకి ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. మొత్తం ఫ్రీగానే చేస్తారనమాట. మనం టోకెన్ ఇస్తే వాళ్ళు ఫ్రీగా చేస్తారనమాట. పూజ అయిపోయిన తర్వాతకి మనకు తోచినది ఎంతో కొంత వేయడం మనకు మంచిది. సో అదేవిధంగా కొబ్బరికాయ పెట్టి హారతి కర్పూరం పెట్టి మన బండికైతే సో దిష్టి పోవాలని మొత్తం చేస్తున్నాం అనమాట. చూడండి, ఇక్కడ ఈ వీడియోలో కనిపించేటట్టు చేయడం ద్వారా మనకైతే అన్ని నరదిష్టి అన్ని పోతాయని ఒక మంచి నమ్మకంతో సో ఇక్కడ ఇలా చేస్తారనమాట. సో మనకే మంచిదన్నమాట మన బండి ఇలా చేయడం ద్వారా.
మొత్తానికైతే మన హనుమాన్ టెంపుల్లో పూజ మాత్రం అయిపోయింది. కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్లో బండి పూజ చేయించడం చాలా మంచి జరుగుతుందని ఒక మంచి నమ్మకం అన్నమాట. సో ఇక్కడ చాలా ప్రత్యేకత ఈ బండ్ల పూజకి. సో దేవుడు కూడా ఇక్కడ స్వయంగా స్వయంభూ వెలిసాడని ఒక మంచి నమ్మకంతో భక్తులైతే చాలామంది వస్తుంటారనమాట. ఒక వన్ అవర్లో మొత్తం పూజ మొత్తం కంప్లీట్ చేశారు ఇక్కడ పంతులు గారు. సో నెక్స్ట్ అయితే మనం బండి తీద్దాము. ఇక్కడ నుంచి వెళ్ళి చాలా బండ్లు వస్తుంటాయి కాబట్టి కింద నిమ్మకాయలు పెట్టారనమాట. సో ఆ నిమ్మకాయలు తొక్కించి మనం ముందుకు వెళ్ళాలన్నమాట. అలా చేయడం ద్వారా అన్నీ మనకు ఉన్న నరదిష్టి అన్నీ వెళ్ళిపోతాయని ఒక మంచి నమ్మకంతో సో బండి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి వెళ్ళి సో కొంచెం ముందుకు తీసి మనం బండి పార్కింగ్ చేసుకొని నెక్స్ట్ టెంపుల్లో దర్శనం చేసుకుందాం. సో టెంపుల్ లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను మొత్తం చూపిస్తాను. ఈ కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్ యొక్క ప్రత్యేకత పూర్తి వీడియో నెక్స్ట్ ఇంకో వీడియోలో చేసి చూపిస్తాను. సో అసలు ఈ టెంపుల్ ఎలా, అసలు దేవుడు ఇక్కడికి ఎలా వచ్చాడు ఏంటి అనేది, ఎన్ని సంవత్సరాల టెంపుల్ ఇది అనేది ప్రతి ఒక్కటి నేను చూపిస్తాను చూడండి. పూజ మాత్రం అయిపోయింది. సో ఇలా పక్కకు పార్కింగ్ చేస్తున్నాను. పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాతకి మనం గుడి లోపలికి అయితే వచ్చామన్నమాట. కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్ని ఎవరైతే చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియో ద్వారా మీకు చూసి ఈ కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్ని దర్శనం చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. మన హైదరాబాద్లోని ఈ కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్కు చాలా ప్రత్యేకత ఉన్నది. సో మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయని ఇక్కడ ఒక మంచి నమ్మకం అన్నమాట. భక్తులు ప్రతిరోజు నిత్యం రద్దీగా కనిపించే ఈ యొక్క కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్ని దర్శనం చేసుకోవడం చాలా మంచిది. సో మీరు ఇంకా ఎవరైనా దర్శనం చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా వచ్చి ఈ యొక్క కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్ని దర్శనం చేసుకోండి, మనకు అంతా మంచి జరుగుతుంది. అలాగే మా యొక్క it's me Indu వ్లాగ్స్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ మాకు సపోర్ట్ చేయండి. సో thank you అండి. అలాగే ఈ యొక్క కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్ని మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా యొక్క బండి పూజకు సంబంధించిన వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా యొక్క it's me Indu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.